Hello hi guys, Tollywood ఇండస్ట్రీలో నందమూరి బాలయ్య గారి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆయన సినిమాలంటే ఓ రేంజ్ లో మాస్ ఎలివేషన్స్ ఉంటాయి. ముఖ్యంగా నందమూరి బాలయ్యను ఓర మాస్ రేంజ్ లో కేవలం బోయపాటి శ్రీనివాస్ మాత్రమే చూపించగలరు. ఇప్పటికే వీరిద్దరు కాంబినేషన్ లో వచ్చిన మూడు సినిమాలు బంపర్ విజయాలను నమోదు చేసుకున్నాయి బాక్స్ ఆఫీస్ దగ్గర. ఇప్పుడు అఖండ టూ మూవీ కూడా త్వరలో రాబోతుంది. ప్రస్తుతం షూటింగ్ దశలో ఉన్న ఈ మూవీ నుంచి అదిరిపోయే అప్డేట్ ఒకటి వచ్చిందండి బయటికి. ఈ సినిమాలో ఓ స్పెషల్ సాంగ్ పెట్టాలని బోయపాటి శ్రీనివాస్ ప్లాన్ చేస్తున్నారట. బాలకృష్ణ నటిస్తున్న ప్రతి సినిమాలో స్పెషల్ సాంగ్ ఒకటి ఉంటుంది కాబట్టి ఇప్పుడు అఖండ టూ మూవీలో కూడా ఒక స్పెషల్ సాంగ్ పెట్టాలని ప్లాన్ చేసుకుంటున్నారంట మూవీ మేకర్స్. దీనికోసమే అటు బాలీవుడ్ నుంచి ఇటు కోలీవుడ్ వరకు టాప్ హీరోయిన్స్ అందరినీ అడిగారంట ఐటమ్ సాంగ్ చేయమని. కానీ బాలయ్య ముందు వాళ్ళు తేలిపోతారని తెలిసి మన టాలీవుడ్ లో లేటెస్ట్ సెన్సేషన్ శ్రీలీల గారిని ఓకే చేసుకున్నారని తెలుస్తోంది. ఇంకా అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే రాలేదు, కానీ లోపల న్యూస్ అయితే కన్ఫర్మ్ అయిపోయిందని తెలుస్తోందండి. ఇక్కడ ఒక గమ్మత్ ఏంటంటే వీరిద్దరూ ఆల్రెడీ భగవంత్ కేసరి మూవీలో తండ్రి కూతురు పాత్రలు పోషించి అందరినీ మెప్పించారు. కానీ ఇప్పుడు ఏంటంటే శ్రీలీల గారు బాలయ్య గారితో ఐటమ్ సాంగ్ చేయబోతున్నారని తెలుస్తోంది. క్రేజీ న్యూస్ కదా, ఇలాంటివన్నీ బాలయ్య గారికే సాధ్యమవుతాయి. దానికి తోడు బోయపాటి ఉన్నాడు కాబట్టి ఏ రకంగా అయినా ఆలోచిస్తాడు వాళ్ళిద్దరు. ఫస్ట్ మేకర్స్ కి శ్రీలీలని తీసుకుందామనే ఆలోచన వచ్చింది, కానీ ఆల్రెడీ వీళ్ళిద్దరూ తండ్రి కూతురుల పాత్ర చేశారు కదా, వాళ్ళని ఎందుకు పెట్టుకోవడంలే అనే ఆలోచనలో బాలీవుడ్ వాళ్ళని కోలీవుడ్ వాళ్ళని సంప్రదిస్తే బాలయ్య గారితో వాళ్ళు తేలిపోతారని భావించి మళ్ళీ శ్రీలీలనే తీసుకున్నట్టు కన్ఫర్మ్ చేసుకున్నట్టు తెలుస్తోంది. అయినా ఈ నందమూరి ఫ్యామిలీ వాళ్ళకి ఆల్రెడీ ఇలాంటివి అలవాటేనండి. అప్పుడు పెద్ద సీనియర్ ఎన్టీఆర్ గారు తన మనవరాల క్యారెక్టర్ చేసిన శ్రీదేవి గారితో డ్యూయెట్లు పాడి the great పేరు అని కూడా పేరు సంపాదించుకున్నారు. అలాంటిది మళ్ళీ ఇప్పుడు తన కూతురు పాత్ర పోషించిన వ్యక్తితో అఖండ టూ మూవీలో ఐటమ్ సాంగ్ చేయబోతున్నాడు బాలకృష్ణ. ఫైనలీ దీన్ని పెద్ద విషయం చేయాల్సిన అవసరం అయితే లేదు, కానీ మూవీ ఇండస్ట్రీలో ఇదంతా కామనే. ఎంతైనా వాళ్ళిద్దరూ ఒక పాత్ర పోషించారే గానీ నిజంగా తండ్రి కూతురు అయితే కాదు కదా, అది మనం గమనించాల్సిన విషయం. అయితే ఈ పాత్ర కోసం శ్రీలీల గారు ఇంకా గ్రీన్ సిగ్నల్ ఇవ్వాల్సి ఉందండి. తను ఓకే అని చెప్పేస్తే మాత్రం ఇక వచ్చే మంత్ లో ఈ సాంగ్ షూటింగ్ ఉండబోతుందని తెలుస్తోంది. అది కూడా రామోజీ ఫిలిం సిటీలో పెద్ద సెట్ వేసి భారీగా చిత్రీకరించబోతున్నారని మూవీ మేకర్స్ అప్డేట్ ఇస్తున్నారు. ఇదిలా ఉండగా ఈ సినిమాలో సంయుక్త మీనన్ అండ్ ప్రగ్యా జైస్వాల్ కీలక పాత్రలో కనిపిస్తున్నారండి. అండ్ మరీ ముఖ్యంగా ఆది పినిశెట్టి గారు ఈ మూవీకి విలన్ గా చేస్తున్నారు. ఆయన ఆల్రెడీ బోయపాటి గారి డైరెక్షన్ లో వచ్చిన సరైనోడు మూవీకి విలన్ గా నటించి మంచి పేరు సంపాదించుకున్న సంగతి అందరికీ తెలిసిందే. మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ బోయపాటి గారి డైరెక్షన్ లోనే విలన్ పాత్ర చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందని ఆది పినిశెట్టి గారు చాలా ఇంటర్వ్యూస్ లో చెప్పుకొస్తూ ఉన్నారు. చూడాలి మరి ఈ మూవీ టాలీవుడ్ లోనే మోస్ట్ అయిపున్న ఓజీ మూవీకి పోటీగా రాబోతుంది కాబట్టి ఇంకెన్ని ఇంగ్రీడియంట్స్ కలిపి మనల్ని ఎంటర్టైన్ చేయబోతున్నారో ఇంకా వేచి చూడాల్సి ఉంది. పవర్ స్టార్ ని ఢీ కొట్టాలంటే ఈ మాత్రం పకడ్బందీ ఉండాల్సిందే కంపల్సరీగా. సరే మరి ఈ అప్డేట్ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అండ్ మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని కొంచెం ఎంకరేజ్ చేయండి, సరేనా? మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. Bye guys, take care, thank you for watching my video.